నమస్తే, నేను బండారు రామకృష్ణ, స్వర్ణ భారత trust Vijayawada chapter. Doctor A P J Abdul Kalam Skill Development Centre నందు ప్లంబింగ్ శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు జాక్వార్ కంపెనీ వారి సహకారంతో వీరి జీవనోపాధికి ఉపయోగపడేలాగా టూల్ కిట్లను అందించడం జరిగింది. వీరికి ఈ శిక్షణలో పూర్తి నైపుణ్యం కల్పించి ఆస్ట్రాల్ పైప్స్, కేపీటీ పైప్స్ మరియు ఏషియన్ పెయింట్స్ వారి బాత్ సెన్స్ కంపెనీ ప్రతినిధులతో వీరికి సెమినార్లు నిర్వహించి ఆధునిక ప్లంబింగ్ వ్యవస్థ గురించి పూర్తి అవగాహన, పరిజ్ఞానం కల్పించడం జరిగింది. ఈ శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు టూల్ కిట్, సర్టిఫికెట్తో పాటు ప్లేస్మెంట్ కూడా ఇచ్చి పంపించడం జరిగింది. తదుపరి కొత్త బ్యాచ్ ఏప్రిల్ పద్నాలుగు సోమవారం నుండి ప్రారంభమవుతున్నది. ఈ పైప్ లైన్ ట్రైనింగ్లో జాయిన్ అవ్వదలిచిన అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన వివరముల సహాయంతో చేరవచ్చును. మూడు నెలల ఈ శిక్షణలో భోజన వసతి సౌకర్యములు పూర్తి ఉచితంగా కల్పించబడును. అవసరార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.